Mummy is there. Mummy, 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 mummy.
Hello guys, welcome to another video, welcome to another vlog. ఈరోజు మేము నాంపల్లి పబ్లిక్ గార్డెన్కి వెళ్తున్నాము. అక్కడ ఒక మ్యూజియం ఉంది, స్టేట్ మ్యూజియం అని. ఆ స్టేట్ మ్యూజియంలో ఒక మమ్మీ ఉంది, దానిని చూడడానికని మేము వెళ్తున్నాము. నాంపల్లి పబ్లిక్ గార్డెన్కి అయితే మేము వచ్చేసాం, మీరు చూసుకోవచ్చు. ఇగో ఇదే నాంపల్లి పబ్లిక్ గార్డెన్ లో ఉన్న మ్యూజియము, స్టేట్ మ్యూజియము. మేము ఇక లోపలికి వెళ్ళడానికి ఇక టికెట్ తీసుకోవాలి. టికెట్ ప్రైస్ కూడా చెప్తాను చూడండి. ఇక టికెట్ ప్రైస్ వచ్చేసి పర్ పర్సన్ కి 20 రూపీస్. మీరు వీడియో ఏమైనా తీసుకోవాలనుకుంటే దానికి సపరేట్ గా 50 రూపీస్ మరొక టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద రథంతో పాటు ఇక్కడ ఒక శివలింగం కూడా ఉన్నది, మీరు చూసుకోవచ్చు. ఇండియాలో ప్రతి ఒక్క మ్యూజియంలో హిందూ దేవి దేవతలు మాత్రం కన్ఫామ్ గా ఉంటారు పక్కాగా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో మొత్తం చూద్దాము. ఈ పబ్లిక్ గార్డెన్ కి ఆల్రెడీ నేను 2 సార్లు వచ్చాను, కానీ ఇక్కడ మ్యూజియం ఉందని నాకు తెలియదు. నాకు తెలియంగానే ఇక వచ్చేసాను. ఇక ఇక్కడ ఏముందిరా బాబు, ఏముందో చూద్దాం పదండి. ఇక్కడ మొత్తం రాతి పలకలే ఉన్నాయి. ఆ రాతి పలకల పైన ఉర్దూ అక్షరాలు ఉన్నాయి, అవి మనకు అర్థం కావు, ఏం చేయవు. బయటికి పోదాం పదండి. ఇక ఇంకా లోపలికి వెళ్ళి అవన్నీ మనం చూద్దాము ఏమేమి ఉన్నాయో. ఇక్కడ ఏమైనా ఉన్నాయా అంటే అవే ఉర్దూలో రాసి ఉన్న రాతి పలకలు ఉన్నాయి, అక్కడ ఏమి లేదు నా బొమ్మ. ఇక్కడ బుద్ధుని విగ్రహం ఉన్నది, చాలా మంచిగా మీకు నేను చూపెడతాను. ఇది గుడి లెక్కనే ఉన్నది, సేమ్ టు సేమ్ గుడి లెక్క. ఇది బుద్ధుని స్తూపము, ఇది సేమ్ టు సేమ్ టెంపుల్ లాగానే ఉన్నది, మీరు చూసుకోవచ్చు. Back side and front side ఇగో బుద్ధుని విగ్రహం ఉన్నది, మీరు చూసుకోవచ్చు. నేను ప్రతి ఒక్క మ్యూజియంలో గమనించాను, హిందూ దేవి దేవతలతో పాటు బుద్ధుని విగ్రహం మాత్రం కన్ఫామ్ గా ఉంటది. మ్యూజియంలోనే కాదు, పాత కట్టడాలు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా బుద్ధుని విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పెద్ద నాగసర్పం అయితే ఉన్నది. ఊరి నాయను, ఇక్కడ ఏమీ లేదు నా బొమ్మ, రాతి పలకలు తప్ప ఏమీ లేవు ఈ మ్యూజియంలో, మీరు చూసుకోవచ్చు. కొన్ని హిందూ దేవి దేవతల విగ్రహాలు ఉన్నాయి, కొన్ని బొమ్మలు ఉన్నాయి, కొన్ని ఏమో బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక రౌండ్ గా డిజైన్ గా చాలా అంటే చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. అప్పుడు రాజుల పైన దండయాత్ర చేసేటప్పుడు వాళ్ళ పైన దాడులు చేసేవారు అనమాట, గుడుల పైన, దానిపైన, దీనిపైన. అవి విరిగిపోయినాయి గివ్వి.
మమ్మీని చూడడానికి వచ్చా. Mummy, where is my mummy? Where is my mummy? Mummy, where are you? Hey, mummy is there. Mummy is there. Mummy, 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 mummy.
My mummy is yo, mummy. She is younger girl.
మన భారతదేశం మొత్తంలో 6 మమ్మీలు ఉన్నాయి. 6 మమ్మీలలో ఇది ఒకటి. ఈ మమ్మీ ఈజిప్టు దేశపు మమ్మీయే. ఈ మమ్మీ ఆరో ఫరో యొక్క 16 నుండి 18 సంవత్సరాల వయస్సు గల కుమార్తె. ఈ మమ్మీ ఎంత పురాతనమైనదంటే 2500 సంవత్సరాల నాటి మమ్మీ. క్రీస్తు పూర్వం 2500 సంవత్సరాల నాటి మమ్మీ. మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఒక పెద్ద మ్యాపే ఉన్నది, మీరు చూసుకోవచ్చు. పిరమిడ్స్ అవి ఇవి ఓరి నాయనో, చాలా పెద్ద మ్యాపే ఉన్నది వెనకాల. ఈ మమ్మీని 1920లో ఆరవ నిజామీర్ అలీ ఖాన్ అల్లుడైన నజీర్ జంగ్ ఈ మమ్మీని 1000 పౌండ్లకు కొని ఏడవ నిజామీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కు బహుకరించారు. ఆ తర్వాత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దీన్ని 1930లో ప్రారంభించిన హైదరాబాద్ మ్యూజియంలో ఈ మమ్మీని అప్పగించారు. మమ్మీ, మన డాడీ ఎక్కడా? ఈజిప్టులో ఉన్నారా? ఓరి నాయను, నేను అక్కడికి వెళ్ళి తీసుకొస్తాను మరి మమ్మీ డాడీని. ఈమె చాలా చిన్న వయసులో చనిపోయింది పాపం ఈ మమ్మీ. ఇప్పుడు నేను అజంతా గ్యాలరీలోకి వచ్చాను. ఇక్కడ చుట్టుముట్టు మొత్తం పెయింటింగ్సే ఉన్నాయి. పెయింటింగ్స్ తో పాటు ఇక్కడ బుద్ధుని యొక్క విగ్రహం ఉన్నది, మీరు చూసుకోవచ్చు. నేను ఇప్పుడు బ్యాక్ సైడ్ అంటే మ్యూజియం బ్యాక్ సైడ్ వచ్చాను. ఇక్కడ చూస్తే సేమ్ టు సేమ్ KGF setup ఉన్నది. ఓరి నాయను, యుద్ధం చేసేటివి అన్నమాట ఇవన్నీ. పిరంగులు చాలా డేంజరస్, కొడితే గోడ బద్దలైపోతది, చాలా డేంజరస్ ఇది. అప్పట్లో రాజులు బ్రిటిష్ వాళ్ళు యుద్ధంలో ఇగో ఇవే వాడేవాళ్ళు. ఇదిగో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా పురాతనమైన సైకిల్ ఇక్కడ ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు రాజులు మహారాజులు వాడిన చైర్స్, సోఫా. ఇక్కడ ఒక పెయింటింగ్ ఉంది. ఆ పెయింటింగ్ లో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజే వాడిండు అనుకుంటా ఈ సోఫా, ఈ కుర్చీలు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు రకరకాల పాతకాలం వస్తువులు ఉన్నాయి. ఓరి నాయను, ఇగో మీరు చూసుకోవచ్చు అజంతా గ్యాలరీలో పెయింటింగ్స్ ఎలా ఉంటాయంటే దేవుళ్ళ పెయింటింగ్స్, అమ్మాయిల పెయింటింగ్స్ ఎక్కువగా ఉండేటివి అంటే అమ్మాయిల పెయింటింగ్స్. ఇక్కడ దేవుళ్ళ పెయింటింగ్ తో పాటు రాక్షసుల పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. యప్పో, ఇగో చూడండి రాక్షసుల పెయింటింగ్స్. ఓరి నాయను, నేను ఫస్ట్ టైం చూసిన మ్యూజియంలో రాక్షసుల పెయింటింగ్స్, నేను ఫస్ట్ టైం చూసిన ఇవి. ఈ మ్యూజియంలో అతి ముఖ్యమైన చూడవలసింది ఏంటిదంటే మమ్మీ. మమ్మీని చూడకుండా వెళ్తే ఈ మ్యూజియంకి వచ్చి కూడా waste. Thank you for watching this video. Like and share and subscribe my channel.